హాయ్ గాయ్స్, నేను మీ Pandu. Welcome to our channel. అది ఒక అద్భుతమైన సాయంత్రం. రాహుల్ వాళ్ళ అమ్మతో కలిసి పెద్ద వేప చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. ఆ సాయంత్రపు చల్లని గాలి వాతావరణాన్ని మరింత ఆహ్లాదకరంగా మారుస్తుంది. అక్కడ పచ్చని ఆకుల సువాసన, పసుపు కుంకుమ గల సూర్యరశ్మి మరింత సుందరంగా మరియు ప్రశాంతతను తెస్తున్నాయి. పక్కనే ఉన్న పచ్చని మైదానంలో చిన్నపిల్లలు ఆడుతుంటే పక్షులు కిలకిలా శబ్దాలు చేస్తున్నాయి. చుట్టూ ఉన్న కొబ్బరి, అరటి చెట్ల వాసన తేలికగా గాల్లో విస్తరిస్తుంది. అప్పుడు రాహుల్ వచ్చి, అమ్మా, Vinayaka chaviti అంటే ఏమిటి? గణపయ్య ఎవరు? ఉండ్రాళ్ళు ఎందుకు ఇష్టంగా తింటారు అని అడిగాడు. చిన్న, ఈ చక్కటి సాయంత్రం వేళ చాలా మంచి ప్రశ్న వేశావు. నీ ప్రశ్నకు సమాధానంగా మనం ఊహల్లోకి వెళ్ళి రంగులతో, పాటలతో పండుగను కళ్ళ ముందు చూడగలిగేలా చెప్తాను. జాగ్రత్తగా విను అని అంది. అమ్మా, గణపతి ఎలా వచ్చాడు అని అడిగాడు రాహుల్. చిన్న, విను. ఒకప్పుడు పార్వతీదేవి భర్త అయిన శివుడు తోడు లేకపోవడంతో తన కోసం నమ్మకమైన రక్షకుడు కావాలి అని అనుకున్నారు. ఆమె శరీరానికి వాడే సుగంధమైన పసుపుతో ఒక చిన్న బొమ్మను తయారు చేశారు. ప్రాణం పోసి తన కుమారుడుగా మార్చుకున్నారు. ఆమె ప్రాణం పోసిన బొమ్మే మన గణపయ్య. ఆమె పసిగణపతికి, కుమారా, నేను స్నానం చేస్తున్నంత వరకు ఈ గదికి ఎవరూ రాకుండా చూసుకో, ఎవరు వచ్చినా అడ్డుకో అని చెప్పింది. కొద్దిసేపటికి అక్కడికి శివుడు వచ్చారు. లోపలికి వెళ్ళాలి అని అనుకున్నారు. కానీ వినాయకుడు అడ్డుకున్నాడు. అమ్మ గదిలో ఉన్నారు, మీరు లోపలికి వెళ్ళరాదు అని అడ్డుకున్నాడు. శివుడు కోపంతో త్రిశూలాన్ని విసిరాడు. వినాయకుని తల తెగిపడింది. ఆ తర్వాత పార్వతీదేవి వచ్చి జరిగిందంతా చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. వెంటనే శివుడు ఏనుగు తలను తీసుకొని వినాయకుని శరీరానికి జత చేశాడు. అప్పటి నుండి ఏ పని మొదలుపెట్టే ముందు అయినా వినాయకుడిని పూజిస్తారు అని వరాన్ని ఇచ్చాడు. అందుకే ఆయనను విఘ్నేశ్వరుడు అని అంటారు. ఎందుకంటే విఘ్నాలను తొలగిస్తారు అని చెప్పింది అమ్మ. కథ చాలా బాగుందమ్మా, మరి గణపయ్యకి ఉండ్రాళ్ళంటే ఎందుకు ఇష్టం అని అడిగాడు రాహుల్. అప్పుడు అమ్మ చిరునవ్వుతో, అది ప్రత్యేకమైన ప్రేమ చిన్న. ఆయన ఉండ్రాళ్ళు తింటే సంతోషంగా ఉంటారు. ఒకసారి గణపయ్య ఉండ్రాళ్ళు తింటూ వెళ్తుంటే ఒకచోట పొట్ట పగిలి చనిపోతారు. ఇదంతా చూసిన చంద్రుడు నవ్వుతాడు. అప్పుడు అక్కడికి పార్వతీదేవి వచ్చి గణపయ్యకు ప్రాణం పోసి చంద్రునికి, Vinayaka chaviti ముందు రోజు ఎవరైతే నిన్ను చూస్తారో వారు అపనిందల పాలవుతారు అని శాపాన్ని ఇస్తారు. అప్పటి నుంచి Vinayaka chaviti ముందు రోజున చంద్రుని చూడకూడదు అని నమ్మకం. మనం కూడా వినాయక చవితికి ముందు చందమామను చూడకూడదు అని అంది అమ్మ.
మరి మూషిక వాహనం కథ ఏంటమ్మా అని అడిగాడు రాహుల్. ఒకప్పుడు మూషికాసురుడు అనే రాక్షసుడు భూదేవిని ఇబ్బంది పెట్టాడు. వినాయకుడు అతన్ని జయించి శిక్షగా తన వాహనంగా మార్చేశాడు. అప్పటి నుండి గణపతికి మూషికం వాహనంగా వచ్చింది. అమ్మా, రేపు Vinayaka chaviti కదా, మనం పూజ ఎలా చేయాలి అని అడిగాడు రాహుల్. రాహుల్, పూజకి మట్టి గణపతి విగ్రహం, పసుపు కుంకుమలతో అక్షింతలు, గరిక, పూలు, కొబ్బరికాయ, అరటిపండ్లు, కుడుములు, వండ్రాళ్ళు, పెసరపప్పు, ఎలక్కాయలు మొదలగు పండ్లు, కర్పూరం, అగరబత్తి, దీపం మొదలైన వస్తువులు కావాలి అని అంది అమ్మ. ఇంకా పూజ విషయానికి వస్తే మండపం తయారు చేయటం, గణపతి ప్రతిష్ట, ఆవాహన, అభిషేకం, అలంకారం, నైవేద్యం, హారతి, ప్రదక్షిణ. అమ్మా, మరి ఈ పండుగని గ్రామాల్లో, పట్టణాల్లో ఏ విధముగా జరుపుకుంటారు? గ్రామాలలో అయితే పెద్ద పెద్ద మండపాలు, హారతులు, భోజనాలు, సాయంత్రపు పూట నాటకాలు, పిల్లల కోలాటాలు, అన్నదానాలు. అదే పట్టణాల్లో అయితే పెద్ద మండపాలు, రంగురంగుల లైట్లు, భక్తి పాటలు, కళా ప్రదర్శనలు. చివరి రోజు అయితే నిమజ్జనం శోభయాత్రలో జై బోలో గణేష్ మహారాజ్కి అని డ్రమ్ములు, పాటలు అన్నీ కలగలిపి ఎంతో కనువిందుగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఉత్సాహంతో, శబ్దంతో గణపతిని నీటిలో నిమజ్జనం చేస్తారు. అమ్మా, Vinayaka chaviti పండుగ మనకేం నేర్పుతుంది? చిన్న, Vinayaka chaviti మనకు చాలా విషయాలు నేర్పుతుంది. అవి విజయం కోసం ముందుగా భక్తి, ఐక్యతలో ఉన్న శక్తి, ప్రకృతి పట్ల గౌరవానికి గుర్తుగా మట్టి విగ్రహాలు. ఇది కేవలం పండుగ మాత్రమే కాదు, మన సంస్కృతి, భక్తి, కుటుంబ ఐక్యతను గుర్తు చేస్తుంది. గణపతి మీద మనకున్న ప్రేమ ప్రతి ఇంట్లో, ప్రతి గుండెలో ప్రసరిస్తుంది. ఇది Vinayaka chaviti కథ నాన్న రాహుల్. ప్రతి సంవత్సరం మనం గణపతి బప్పా మోరియా అని పాడుతూ గణపతికి ప్రేమను వ్యాఖ్యం చేస్తాం. ఆయన మన జీవితాలను ఆనందం, జ్ఞానం, శాంతితో నింపాలని ఆయనను పూజిద్దాం. గాయ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి మరియు ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.